మరి పేరూరు డ్యాంకు నీళ్ళు ఇవ్వలేని మీరు అంటే ఆ రోజులో మేము సలహా ఇచ్చినా కూడా మీరు పాటించలే, డబ్బులు అవసరం లేదు, మీరు ఇలా నీళ్ళు ఇవ్వండి అని మీరు పాటించలే. మేమెందుకు ఇస్తాం పేరూరు డ్యామ్ నీళ్ళు అన్నారు. దాని వీడియోలు వైరల్ అయినాయి. నాగలమడక దాటి నీళ్ళు వస్తాయంటే మేమెందుకు ఇస్తాం నీళ్ళు అన్నారు. మేము నీళ్ళు ఇచ్చినాం, ప్రతి చెరువుకు నీళ్ళు ఇచ్చినాం. ఈ సంవత్సరం మినహా మీ నారా లోకేష్ యువగళం అలా వచ్చి అలా మేఘాలను తీసుకొని వెళ్ళిపోవడం వల్ల తప్ప ప్రతి సంవత్సరం వర్షాలు పడ్డాయి. మరి ఇప్పుడు తోపుదుర్తి రిజర్వాయర్కు రైతులకు భూసేకరణకు డబ్బులు తీసుకోవాలన్నారు. మీలాగా రైతులను మోసం చేసి ఇదిగో మేము డబ్బులు ఇచ్చేస్తాము పనులు చేసుకొని ఏంటి అనేసి కాంట్రాక్టర్లను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ దగ్గర కమిషన్ కొట్టేసే ఆలోచనలు మాకు లేవు. నిజంగా కాంట్రాక్టర్లతో మనం కమిషన్లు తీసుకోవాలని ఆలోచన చేస్తే రైతుల్ని మభ్యపెట్టి ఆ కాంట్రాక్టర్తో పని చేయించి అతనికి బిల్లులు వస్తే దాంట్లో కమిషన్ తీసుకోవడం అనేది మీరు చేసిన పని. అలా రైతుల్ని మభ్యపెట్టే ఇష్టం లేకుండా రైతులకు 12 కోట్ల రూపాయలు పేమెంట్లు ఇవ్వాలా తోపుదుర్తి రిజర్వాయర్కి సంబంధించి, ఆ పేమెంట్ ఇచ్చినాక పనులు మొదలు పెడతామనేసి ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. ఈరోజు రేపు ఇప్పుడు కాకపోతే నెలకు 2 నెలలకు రైతులకు డబ్బులు తప్పనిసరిగా పడతాయి. మరి మీరు మీ హయాంలో మీ కంపెనీ ఏదైతే ఉందో SKC construction, Srikrishnadevaraya construction company అనేది మీదే, పరిటాల సునీత, పరిటాల శ్రీరామ్, సిద్ధార్థ వీళ్ళందరికీ లాభాలు అందజేసేటువంటి కంపెనీ, ఎల్ఆర్ఎన్ చౌదరి ఆధ్వర్యంలో నడుస్తున్న కంపెనీ. పరిటాల సునీత వాళ్ళ చిన్నాయన, మీ చిన్నాయన కంపెనీ, మా చిన్నాయనది కాదు. మీరు 2018లో ధర్మవరం నియోజకవర్గంలో కొన్ని రోడ్లు, 19 రోడ్లు, రాప్తాడు నియోజకవర్గంలో 33 రోడ్లు, మొత్తం 52 రోడ్లకు గాను మీరు కాంట్రాక్ట్ మీరు తెచ్చుకున్నారు. అందులో 46 కోట్లతో రాప్తాడు నియోజకవర్గంలో ఈ పనులు మీరు చేయాలన్నారు. ఆ రోజు ఎన్నికలకు ముందు హడావిడిగా ఉన్న రోడ్లను చెడగొడుతూ కొన్ని చోట్ల చెర్లోపల్లికి, రాప్తాడు మండలం చెర్లోపల్లికి వెళ్ళే రోడ్డు కానీ, నాగసంద్రం వెళ్ళే రోడ్డు కానీ, కొన్ని గొరిదిండ్ల తాండాకి వెళ్ళే రోడ్డు కానీ, ఇవన్నీ రోడ్లు ఉన్న రోడ్లను కూడా చెడగొట్టినారు. ఎన్నికల ముందు హడావిడిగా చేసినారు, మళ్ళీ ఆపేసినారు వర్కులు. ఎన్నికలకు ముందే ఆపేసినారు వర్కులు.
ఈ పనులు ఈ రోజుకి మీరే చేస్తా అన్నారు. అది ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కాబట్టి ఈ రోజుకి కూడా ఆ పనులు రద్దుపరిస్తే ఆ గ్రాంట్ రద్దు అవుతుందనే ఒక పరిస్థితిలో ఆ పనులు కొనసాగిస్తాను, మీరే చేయాలి, పరిటాల సునీతనే చేయాలి. ఆ రోడ్డు కూడా 33 రోడ్లు కూడా. ఈ 33 రోడ్లలో నీకు ప్రధానమైనవి మేజర్ రోడ్స్ ఉన్నవి ఒక 6-7 రోడ్స్ ఉన్నాయి. రంగంపేట తూంచెర్ల తగరకుంట రోడ్డు చెన్నమాయనకోట మీద, మీకు చెర్లోపల్లి పాలవాయి కనగానపల్లి మా మామిలపల్లి రోడ్డు కనెక్ట్ చేస్తూ ఈ హైవే నుంచి NH 44 నుంచి అదొక రోడ్డు. అదేవిధంగా వడ్డిపల్లి మదిగుబ్బ రోడ్డు, నాసంద్రం ధర్మవరం రోడ్డు నుంచి నాసంద్రంలోకి, అదేవిధంగా చిన్నపేట హర్యాన్ చెరువు రోడ్డు చాలా ఏళ్ళ నుంచి ఎదురు చూస్తూ ఉండేది ప్రజలు. సో బసంపల్లి ఊర్లోకి వెళ్ళే రోడ్డు ధర్మవరం కోడూరు రోడ్డు నుండి, అదేవిధంగా సుద్దకుంటపల్లికి వెళ్ళేటువంటి రోడ్డు, అదేవిధంగా Kurlapalli Atmakur road, Guradinla Thanda road, Singampalli Singampalli Thanda road, Maruru Chapatla road, అనేక రోడ్లు. మీకు కనగానపల్లి మండలంలో పీకే తండాకి వెళ్ళే రోడ్డు, సేమ్ పీకే తండాకి వెళ్ళే రోడ్డు, అనేక రోడ్లు. దాంట్లో ఇంపార్టెంట్ రోడ్స్ దాదాపు 33 రోడ్లు ఉన్నాయి. ఈ 33 రోడ్లు కూడా కనీసము ఒక్కొక్క రోడ్డు 2 గ్రామాల కంటే 66 గ్రామాలు కనెక్ట్ చేసే రోడ్డు. ఈ రోడ్లు వేయాల్సింది ఎవరు? పరిటాల సునీత. కాంట్రాక్టర్ ఆమె, ఎస్కేసి కన్స్ట్రక్షన్స్ అనేది వాళ్ళదే, మాది కాదు, మాకు సంబంధం లేదని చెప్పమని చెప్పండి. రోడ్లు అవి వేయకుండా బురద జల్లుతా ఉంది మా మీద, ప్రకాష్ రెడ్డి రోడ్లు వేయడం లేదు. గతంలో నేను సబ్ కాంట్రాక్టర్గా చేసిన పనులకు సంబంధించి కూడా మీరు అధికారంలోకి వచ్చినాక బిల్లులు డ్రా చేసుకున్నటువంటి కుసంస్కృతి మీది. ఇప్పుడు మీ ఎల్ఆర్ఎన్ చౌదరి పేరుతో మీ ఎస్కేసి కన్స్ట్రక్షన్ పరిటాల సునీత కంపెనీ పేరుతో రోడ్లు వేయడానికి ఏ కాంట్రాక్టర్ ముందుకు రావడం లేదు. మేము అంతో ఎంతో పిలుచుకొని వస్తే వాళ్ళకు పేమెంట్ చేయడం లేదు. ఒకరిద్దరికి చెర్లోపల్లి రోడ్డు వేయడానికైతే అగ్రిమెంట్ ఇవ్వడం లేదు. మేము కాంట్రాక్టర్లను పంపిస్తున్నాం పరిటాల సునీత వాళ్ళ కంపెనీకి. ఇంకా నేను దానికి సంబంధించి ఆమె ఏం చెప్తానంటే నెల్లూరు కంపెనీకి ఇచ్చినారంటే నువ్వే ఇచ్చినావు నెల్లూరు కంపెనీకి, మేము ఇలే.
నీ కంపెనీ ఇది నువ్వే ఇచ్చినావు. దీంట్లో విశ్వసముద్ర అనే కంపెనీకి ఫైనాన్షియల్లీ సౌండ్ కంపెనీ, నవయుగకు సంబంధించినటువంటి ఒక డైరెక్టరు ఏర్పాటు చేసుకున్న కంపెనీ, శశి చౌదరి ఏదో ఆయన పేరు. నేను ఇది మీకు డిస్ట్రిబ్యూట్ చేస్తాను. సిద్ధంగా ఉన్నాము ప్రజలకు తెలియజెప్తూ మన నియోజకవర్గంలో అభివృద్ధికి అడ్డంకులు ఎవరు, పరిటాల సునీత తెచ్చినటువంటి కాంట్రాక్టర్లు మన దగ్గర పనిచేయడంలే అభివృద్ధికి మోకాలు అంటుతున్నారు, అభివృద్ధికి మోకాలు అడ్డుతా ఉన్నారు. ఒక ఆయనేమో నాకు కొత్త రేట్లు ఇస్తే చేస్తానంటాడు, ఒక ఆయనేమో కొత్త రేట్లు ఇస్తే చేస్తానంటాడు, ఇంకొక ఆయన అసలు పనులే చేయడు. అదేవిధంగా ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ వాళ్ళ పేరుతో లేదు, సోమశేఖర్ రెడ్డి పేరుతో ఉంది కాంట్రాక్టు. అనంతపురం mla పరిధిలో రుద్రంపేట గ్రామంలో ఉన్నది రోడ్డు. ఆ రుద్రంపేట గ్రామంలో నుంచి పోయే జనాలంతా ఇది రాప్తాడు నియోజకవర్గంలో పోయే రోడ్డు అని నన్ను తిడతా అంటారు. ఈ మధ్య ఒక బాలింత కింద బైక్లో నుంచి జారి కింద పడిందంటే మా లీడర్లు అందరూ ఫోన్ చేశాను, ఇది పరిస్థితి బాగాలేదు, మనకు కావాలి చెడ్డ పేరు ఇది అంటే మా లీడర్లు అందరూ నిలబడి మట్టి రోడ్డు వేయించాం రుద్రంపేటలో, మీకు అందరికి తెలిసే ఉంటుంది, మట్టి రోడ్డు వేయించినాం. అంటే వీళ్ళందరికీ బాగా బలిసిండే వాళ్ళు కాంట్రాక్టర్లు అందరినీ. మేమేమన్నా మాట్లాడితే ప్రకాష్ రెడ్డి దౌర్జన్యం అంటారు, అంటారా అన్నారా? ప్రజలకు నష్టం జరుగుతుందయ్యా, మీరు చేయాల పని అని గట్టిగా మాట్లాడితే ప్రకాష్ రెడ్డి దౌర్జన్యం అంటారు.